Nizamabad.
Nizamabad ఇక్కడ బాజిరెడ్డి గోవర్ధన్, ధర్మపురి అరవింద్, శ్రీ జీవన్ రెడ్డి ఉన్నారు.
ఓకే. ఓకే.
ఇక్కడ కూడా సేమ్ ఇప్పుడు మనం ఏదైతే మూడు నియోజకవర్గాలు చూసుకున్నామో వీళ్ళు బాజిరెడ్డి గారు కానీ జీవన్ రెడ్డి గారు కానీ పార్లమెంట్ సెగ్మెంట్ మొత్తం తిరిగిన వాళ్ళు గారు.
అవును,
ఈయన శ్రీ ధర్మపురి అరవింద్ ఏంటంటే ఈయన ఆల్రెడీ సిట్టింగ్ ఎంపీ.
ఇక్కడ మాటలు లేవు, మాట్లాడుకోలేవు అన్నట్టే ఉంది ఇక్కడ nizamabad.
మనం nizamabad బస్ స్టాండ్కి పోయినాం, నువ్వు nizamabad రైల్వే స్టేషన్కి పోయినాం, పాలిటెక్నిక్ గ్రౌండ్కి పోయినాం, మనం న్యూట్రల్గానే నువ్వు చాలామంది చేసినావు, నేను చేసిన.
అవును, రైల్వే స్టేషన్ పోయినాం. అవును, గ్రౌండ్కి పోయినాం. అవును అవును అవునవును.
తర్వాత ఒక గార్డెన్కి పోయినాం, వైస్రాయ్ గార్డెన్ సైడ్.
ఈయనకు పోటీ నాకు తెలిసైతే కవిత అక్క ఉంటే ఇక్కడ బాగుంటుండే అనిపించింది నాకు అక్కడ.
ఏమో కవిత ఉన్నా ఏమో కానీ అది మనం ఇప్పుడు చెప్పలేము. అట్లా కూడా కవిత ఉంటే బాగుండని కూడా ఎవరు మనకు చెప్పలే. ఇంకా కవిత అరెస్ట్ అవ్వడం కూడా అరవింద్ గారికి ప్లస్ పాయింట్.
ప్లస్ పాయింటా?
ఎందుకంటే ఆమె గతంలో ఏమన్నదంటే, అరవింద్ నువ్వు ఎక్కడ పోటీ చేసినా నేను వచ్చి వేటాడతా వేటాడతా వెంటాడతా, నేను వచ్చి ఓడిస్తాను అది.
పోటీ చేస్తా. అవునవును అవును,
ఇప్పుడు రమ్మని అంటే కనీసం నామినేషన్ వేయలే, టికెట్ దొరకలే, బీఫామ్ దొరకలే, తీహార్ జైల్లో కొన్ని షూస్ ఇప్పియండి జాగింగ్కు.
అది హైలైట్ అయింది. తీహార్ జైలు నుంచి మా కొడుకు ఎగ్జామ్ ఉంటే నాకు పంపించండి అని చెప్పి.
ఇప్పుడు ఆమె పోటీ చేయడానికి రమ్మంటే ఆమెకి ఇప్పుడు అవన్నీ లేవు. నా కొడుకు ఎగ్జామ్ రాపియాలి, లేకపోతే నాకు షూస్ లేవు జాగింగ్ చేయడానికి, నాకు
కొడుకు ఎగ్జామ్కి ఈమెకు సంబంధం ఏమన్నా, ఆయన చదువుకుంటే అబ్బాయి ఆయన రాస్తాడు.
అలా భర్త ఉన్నాడు, ఇంకా తర్వాత మిగతా వాళ్ళు ఉన్నారు, ఈయన చదువుకుంటాడు వెళ్తాడు.
చాలామంది ఉన్నారు కదా.
మరి అందరికీ ఇప్పుడు అరెస్ట్ అయిన జైలుకు పోయిన వాళ్ళందరికీ కూడా పిల్లలు ఉంటారు, మరి వాళ్ళకు కూడా ఎగ్జామ్ ఉంటుంది కదా. ఇప్పుడు తిహార్ జైలే కాదు, చెర్లపల్లి జైలు అయినా చంచల్గూడ జైలు అయినా దేశంలో ఉండే ఏ జైల్లో ఉన్న వాళ్ళు అయినా వాళ్ళకి పిల్లలు ఉంటారు.
అవును అవును,
పిల్లలకు 10th exam, inter exam, degree exam, ఇంకో ఎగ్జాము ఏదైనా ఒకటి ఉంటుంది ఉంటుందా?
వాస్తవం వాస్తవం.
మరి వాళ్ళందరూ వెళ్ళిపోయాను ఇక. నువ్వు చేసేది ఆమె లిక్కర్ దందాలు అరెస్ట్ అవ్వడం వల్ల మొట్టమొదటిసారిగా బెనిఫిట్ పొందేది ఎవరంటే ఎక్కువగా ధర్మపురి అరవింద్కే ఎక్కువ అవకాశం ఉంది.
అవునవును,
ఇప్పుడు కవితను అరెస్ట్ చేయడం వల్ల తిరుగులేని శక్తిగా అయిపోయింది.
అవకాశం ఉంది.
ఆమె ఒకవేళ అరెస్ట్ కాకుండా ఉండి మంచి పేరు ఉంటే అదేమో వేరే విషయం.
అవునవును,
ఇంకోటి kcr గవర్నమెంట్ పడిపోవడం కూడా టీఆర్ఎస్ కూడా పడిపోయింది, టీఆర్ఎస్ పడిపోయింది, kcr కవిత జైలుకు పోవడం వల్ల ఇంకా డౌన్ అయిపోయింది.
వాస్తవం వాస్తవం. వాస్తవం అన్న, వాస్తవం. టోటల్ పడిపోయింది, ఇంకా డౌన్ అయిపోయింది అది.
దానివల్ల ఇప్పుడు బాజిరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఓడిపోయినారు.
అవును అవును,
రాష్ట్ర అంటే పార్లమెంట్ అంతా కూడా ఆయనకు పెద్ద గ్రిప్ లేదు.
గ్రిప్ లేదు లేదు.
కానీ నాకేంటంటే ప్రతి మండలం, ప్రతి అసెంబ్లీ నియోజకవర్గం గెలిచిండు కాబట్టి కోరుట్లలో ఎట్లుంటుంది, ధర్మపూర్ కోరుట్లలో ఎట్లుంటుంది, జగిత్యాలలో ఎట్లుంటుంది, బాల్కొండలో ఎట్లుంటుంది, నిజామాబాద్ అర్బన్లో ఎట్లుంటుంది, అర్బన్ రూరల్లో ఎట్లుంటుంది, ఆర్మూర్లో ఎట్లుంటుంది, బోధన్లో ఎట్లుంటుంది అనేది నాకు ప్రతిదీ దాని మీద గ్రిప్ ఉంది.
ఆయన గెలిచింది కదా, ఆయనకు అనుభవం రాజకీయ పరంగా మంచి అనుభవం ఉంది. అవునవును, గ్రిప్ ఉంది, వాస్తవం.
అన్నిటికీ మించి మోడీ వేవ్ ఉంది.
అవునవును
చాలామంది కూడా అక్కడికి పోతే మేము మోడీని చూసి బీజేపీ కోటేస్తాం, మోడీని చూసి అరవింద్ కోటేస్తాం అంటారు.
అవును,
వీళ్ళని kcrని చూసి ఈయనకేస్తామని అనేటోళ్ళు చాలా తక్కువ. ఇప్పుడు నేను nizamabad బస్ స్టాండ్లో తీసుకున్నా, కోరుట్లోళ్ళు కలిసిర్రు, ఒక 10 మంది కలిసిర్రు, గంప గుత్తగా రైతులు అసెంబ్లీ ఎన్నికల్లో kcr కేసిరట.
తక్కువ తక్కువ మరి. అవును అవును,
ఇప్పుడు ఎవరికి వేస్తారంటే మేము మోడీని చూసి బీజేపీకి వేస్తామంటారు.
అంతే ఇక
అట్లెందుకనంటే రేవంత్ రెడ్డి మా kcrని ఇష్టం వచ్చినట్టు తిడుతుండండి, లాగులో తొండలు వేసి కొడతా అంటుండు, పేగులు మెడలు వేసుకుంటా అంటుండు.
తిడుతుండు.
మా kcr పేగులు తీసి మెడలు వేసుకుంటే ఆయన లాగులో తొండలు ఇడిసబెడితే మేమెందుకు వేస్తామంటారు రేవంత్ రెడ్డి. కానీ బీఆర్ఎస్ వాళ్ళు కోపం పెంచుకొని ఇప్పుడు బీజేపీకి వేసే పరిస్థితి ఉంది నిజామాబాద్లో.
అవును, వాస్తవం వాస్తవం.
చాలామంది బాల్కొండ నుంచి, కమ్మరిపల్లి నుంచి నాకు ఫోన్ చేస్తారు, అన్న మేము బయటకు వచ్చి చెప్తే మమ్మల్ని తిడతారు, కానీ మేము లోపట లోపట వెళ్ళి పువ్వు గుర్తుకేస్తాం, మోడీకేస్తాం, కప్పుకుంటాం.
అవునవును వాస్తవం. కానీ బయట కండువా ఏదైనా కప్పుకుంటున్నారు వాళ్ళ ఇష్టం.
మేము ఆన్లైన్కే తిరుగుతాం కానీ ఓటు మాత్రం లోపలికి పోయి మేము అందరం డిసైడ్ అయ్యమంటారు. అట్లా ధర్మపురి అరవింద్కు అసలు చాలా అడ్వాంటేజ్, చాలా ప్లస్ పాయింట్, చాలా లక్కీ అనుకోవాలి.
వాస్తవం వాస్తవం.
జీవన్ రెడ్డి అనుకోండి, ఈయన జగిత్యాలలో వరుసగా 2 సార్లు ఓడిపోయిండు.
జీవన్ రెడ్డి. అవును
మొన్న ఎమ్మెల్సీ గ్రాడ్యుయేట్స్లో కూడా ఎమ్మెల్సీగా ఉన్నాడు.
అవును
పెద్దగా కొట్లాడిన వ్యక్తి కాదు ఇక్కడ.
అవునవును వాస్తవం.
ఎందుకంటే ఇప్పుడు ధర్మపురి అరవింద్కి ఇంకొక అడ్వాంటేజ్ ఏంటంటే, నిరుద్యోగులకు ఎప్పుడైనా కష్టం వస్తే మాట్లాడేది, ఉద్యోగులకు కష్టం వస్తే మాట్లాడేది.
అవును అవును.
తర్వాత తెలంగాణలో ఏదైనా అన్యాయాలు జరిగితే కవిత మీద కానీ, ktr మీద కానీ, kcr మీద కానీ అందరికంటే ఎక్కువ కొట్లాడిన వ్యక్తులలో ధర్మపురి అరవింద్ వస్తాడు. ఈయన ఇంటి మీదకి వాళ్ళు అమ్మున్నప్పుడు రాళ్ల దాడి చేసిర్రు, కర్రల దాడి చేసిర్రు, ఇంట్లో అరవింద్ వాళ్ళ ఇంటి మీద బీఆర్ఎస్ నాయకులు చేసిర్రు.
ఎక్కువ ఈయన మీద
అంటే ఈయన తెలంగాణ ప్రజల కోసం ప్రతిపక్షంగా కొట్లాడుతుంటే అది చూడలేక ఓర్వలేక అట్లా దాడులు చేసిర్రు. ఈయన కారులో పోతుంటే ఒక 3-4 సార్లు కర్రలతో దాడులు చేసిర్రు, అటాక్ చేసిర్రు.
అటాక్ చేస్తారు, అటాక్ చేస్తారు. అవును అవును చేస్తారు,
ఈయన అంతా కూడా తెలంగాణ ప్రజల కోసం kcr మీద కొట్లాడిన వ్యక్తికి నాకు పేరుంది. కానీ జీవన్ రెడ్డి ఆ రకంగా కొట్లాడలే, బాజిరెడ్డి గారు కూడా అట్లా కొట్లాడలే.
పేరుంది. అవును అవును.
కాబట్టి ఈయన కూడా ఇది అడ్వాంటేజ్. ఈయన ఇంకోటి ఏడీ ఫౌండేషన్ అని పెట్టి, అరవింద్ ధర్మపురి ఫౌండేషన్ అని పెట్టి 200కు పైగా పిల్లలకు, చిన్న పిల్లలకు అంటే లివర్ ప్రాబ్లం ఉన్నా, హార్ట్ ప్రాబ్లం ఉన్నా, కిడ్నీ ప్రాబ్లం ఉన్నా, లంగ్స్ ప్రాబ్లం ఉన్నా, నర్వ్ ప్రాబ్లం ఉన్నా ఈయన అరవింద్ ధర్మపురి ఫౌండేషన్ ద్వారా ఫ్రీ ఆపరేషన్లు చేయించిండు.
ఫ్రీ ట్రీట్మెంట్ ఇస్తున్నా.
నేను సొంత డబ్బులు పెట్టి వాళ్ళకి ఆపరేషన్లు చేయించిండు.
ఓ
వీళ్ళు ఇట్లా ఇద్దరు క్యాండిడేట్లలో ఎవరు లేదు అట్లా.
లేరు.
ఇది ఒక అడ్వాంటేజ్.
అవునవును వాస్తవం.
తర్వాత kcr ని ఎదుర్కోవడం, కవితను ఓడించడం, కొట్లాడడం, ఇది ఒక అడ్వాంటేజ్.
అవునవును.
వీళ్ళకి ఆ చరిష్మా లేదు.
కానీ చాలా జనాలు ఈయన స్పీచ్కి మాత్రం ఫిదా అయిపోతారు అన్న. మాట్లాడే మాటలు ఆగ్రహ చాలా ఈయన మాట్లాడే తెలంగాణలో మొత్తం అందరూ స్పీచ్కి ఫిదా అయిపోతారు ఇక్కడ.
అగ్రెసివ్ ఉంటుంది, అగ్రెసివ్. లోకల్లో కూడా కొన్ని మంచి పనులు చేయడం ఈ ధర్మపురి అరవింద్కు కొంత అడ్వాంటేజ్ ఉంది.
అవునవును అవును అవును.
ఆ క్యాండిడేట్ల పరంగా చూసినా ధర్మపురి అరవింద్ టాప్లో ఉన్నాడు.
టాప్లో ఉన్నాడు. అవును
మరి ప్రధాని అభ్యర్థులలో వీళ్ళ ప్రధాన అభ్యర్థులలో చూస్తే మోడీ టాప్లో ఉన్నాడు, రాహుల్ గాంధీ, kcr కంటే.
టాప్లో. అవునవును.
ఆ రకంగా ఆయనకు కలిసి వచ్చేది ఉంటుంది. అసలు తిరుగు లేకుండా అరవింద్ అనే వ్యక్తి విజయం అవుట్రైట్గా PMR TV channel నుంచి ఇప్పుడు ఏవైతే మనం 4 చెప్పినామో, సికింద్రాబాద్ కానీ, చేవెళ్ళ కానీ, మల్కాజ్గిరి కానీ, nizamabad కానీ 4 అవుట్ రైట్గా గెలిచే సీట్లని PMR TV మేము చెప్తున్నాం.
విజయం సాధిస్తారు అవుట్ రైట్ పక్క. అవును. చేవెళ్ళ, మల్కాజ్గిరి కానీ nizamabad కానీ బీజేపీ సీట్లు. అవును, ఇక్కడ అక్కడ సర్వే చేసినాం కాబట్టి చెప్తున్నాం కొట్లాట ఇదే అండి.
ఇక సెకండ్ ప్లేస్కే వాళ్ళ కొట్లాట. రైట్.
నిజామాబాద్లో ఫస్ట్ లిస్ట్లో ధర్మపురి అరవింద్ ఉన్నారు, సెకండ్ లిస్ట్లో జీవన్ రెడ్డి మరి బాజిరెడ్డి రెండో స్థానంలో ఉన్నారు. మరి మా ప్రకారం సర్వే ప్రకారం ఇది ఉంది. మీ సర్వే ప్రకారం?
ఎక్కువ శాతం హిందుత్వం మీద ఉంది. మేము కవిత చైతన్య ఠాగూర్ అని మేము పాలిటెక్నిక్ గ్రౌండ్లో తీసుకుంటాం. మేము వీడియోలు కొన్ని లక్షల మంది చూసినారు.
అవును చూశారు చూశారు.
ఆమెకు మంచి పేరు కూడా వచ్చింది. ఆమె భర్త బీఆర్ఎస్ అట, ఈమె మాత్రం నేను బీజేపీ కోటేస్తా అంటుంది.
అవును.
అంటే మేము సికింద్రాబాద్లో కూడా సుందరయ్య పార్క్లో కానీ 50 ఏళ్ళు కట్టర్ కాంగ్రెస్ అట, మేము మోడీని చూసి బీజేపీకి వేస్తామంటారు.
మోడీకి ఓటు చేస్తారా, చేంజ్ అవుతున్నారు.
అంటే ఈసారి బీఆర్ఎస్ వాళ్ళు కాంగ్రెస్లో కట్టర్లు ఉన్న వాళ్ళు కూడా వాళ్ళ భర్తల మాట ఇంటలే, ఎవరి మాట ఇంటలే.
అవునవును అవును.
అట్లా ఆ రకంగా ధర్మపురి అరవింద్కి ఇక్కడ కానీ ఇంకా చాలా దగ్గరలో మోస్ట్ ఆఫ్ the BRS సీట్లు, బీఆర్ఎస్ ఓట్లు బీజేపీకి మోడీకి చూసి కన్వర్ట్ అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి.
ఓకే అండి, ఇది కన్ఫామ్.
4 సీట్లు బీజేపీ కన్ఫర్మ్.
అయితే ఇదే అండి nizamabad ఎవరైనా ఉంటే మీ కామెంట్ రూపంలో కూడా తెలపండి.
Right right right. ఈ కామెంట్లు.